హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఈ మూడు బ్యాంకులకు భారీ జరిమానా అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి అయితే తెలుస్తుంది. ఇక వివరాల్లోకి తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక రెగ్యులారిటీ రూల్స్ను ఉల్లంఘించినందుకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అలాగనే కెనరా బ్యాంకు, సిటీ యూనియన్ బ్యాంకులకు దాదాపు మూడు కోట్ల జరిమానా విధించినట్లు RBI వెల్లడించింది. డిపాజిటర్ల ఎడ్యుకేషన్ అవేర్నెస్ ఫండ్ స్కీమ్స్ నిబంధనలను ఉల్లంఘించినందుకు ఎస్బీఐకి రెండు కోట్ల పెనాల్టీ అయితే విధించినట్లుగా RBI చెప్తుంది. ఇక నో your customer KYC గురించి RBI జారీ చేసిన కొన్ని ఆదేశాలను పాటించనందుకు సిటీ యూనియన్ బ్యాంకు లిమిటెడ్పై అయితే దాదాపుగా అరవై ఆరు లక్షల జరిమానా పడింది. అయితే కొన్ని ఆదేశాలను పాటించనందుకు కూడా కెనరా బ్యాంకుకి ముప్పై రెండు పాయింట్ ముప్పై లక్షల జరిమానా విధించినట్లు RBI అయితే పేర్కొంది. జరగండి, కొన్ని నియమ నిబంధనలు పాటించినందుకు ఈ మూడు బ్యాంకులకైతే భారీగా జరిమానా విధించింది RBI. చూశారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.